కూషు నిమ్రోదును కన్నాడు. అతడు భూమి మీద పరాక్రమశాలి అయి విజృంభించసాగాడు. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. యెహోవా ఎదట పరాక్రమవంతుడైన వేటగాడు నిమ్రోదు వలె అనే లోకోక్తి పుట్టింది. అతడు పరాక్రమవంతుడు. ప్రపంచమంతా ఏలాలని అతని కోరిక. వేటగాడు. అతడు వేటాడింది పిచ్చుకలను కాదు, వన్యమృగాలను కాదు. అడవులలో అరణ్యాలలో అతడు వేటాడేవాడు అనుకుంటున్నారా? అలా కాదు. అతడు మనుషులను వేటాడేవాడు. మనుషుల తలలను వేటాడే భయంకరుడు. షీనారు దేశములోని బాబెలు, ఎరెదు, అక్కదు, కల్నే అనే పట్టణాలు అతని రాజ్యానికి మొదలు. షీనారులోని ఈ మహానగరాలు నిర్మించింది నిమ్రోదే. అతడే బాబెలు మహాగోపుర నిర్మాత. జలప్రళయానంతరం ప్రజలందరినీ సమీకరించి సంఘటితపరిచి అందరినీ ఒకే జాతిగా రూపొందించి తానే అందరికీ సామ్రాట్టునైపోవాలని అతని కీర్తి కండూతి. అతడొక పితూరీదారు, బాబెలును నిర్మించిన వ్యక్తి, మానవాత్మలను ప్రాణాలను వేటాడిన ఆటవిక చక్రవర్తి, అక్రమకారుడు, దుండగీడు, అలజడి చేసే ఆందోళనకారుడు, రాబోయే చిట్టచివరి అంత్యక్రీస్తుకు ముందు గుర్తు. అతని పేరు నిమ్రోదు. భూమియందు అంతటా ఒక్క భాష, ఒక్క పలుకు ఉంది. అప్పుడు అందరూ ఏ భాష మాట్లాడేవారో ఏమో మనకు తెలీదు. లోకమంతటా ఒకే భాష ఉండేదా? అదొక ఆకర్షణ. పరలోకంలో మనకు ఒకే భాష ఉంటుందా? అవును. అది ఏ భాషో తెలియదు. నేస్తం, మనకు లోకమంతా ఒకే భాష ఇప్పుడుంటేనా సువార్త ప్రకటన ఎంతో సులభమై ఉండేదే అనిపిస్తుంది. అయితే కొంచెముండండి. ఏకభాషా సౌలభ్యం సైతాను దుర్వినియోగం చేసి లోకమంతటినీ తిరుగుబాటుకు నడిపిస్తే అది గొప్ప ప్రమాదం. అచ్చం అదే జరిగింది. సావధానంగా వినండి. వారు తూర్పున ప్రయాణమైపోతూ ఉంటే షీనారు దేశమందు ఒక మైదానం వారికి కనిపించింది. అక్కడే వారు నివసించారు. వారు తూర్పు నుంచి బయలుదేరారు. మానవత తూర్పు నుంచి కదిలింది, పడమటికి వెళుతున్నది. షీనారు మైదానం అంటే టైగ్రిస్ యూఫ్రటిస్ లోయ. మనం ఇటుకలు చేసి వాటిని బాగా కాలుద్దాము రండని ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు కూడా. రాళ్లకు బదులుగా ఇటుకలు, అడుసుకు బదులు మట్టికీలు వారికి ఉంది.
రాళ్లు దొరకవు, అందుచేత ఇటుకలు కాల్చే పద్ధతి కనిపెట్టారు. అవసరాన్ని బట్టి ఒత్తిడి చేత కొత్త విధానాలు మనిషి కనిపెడుతూనే ఉన్నాడు. ఇదే సత్యం మనకిక్కడ బోధపడుతోంది. అందరూ పోగై అనుకున్నారు, మనము భూమియందు అంతటా చెదరిపోకుండా ఒక పట్టణాన్ని, ఆకాశమునంటే శిఖరము గల ఒక గోపురాన్ని నిర్మిద్దాం రండి, మనం గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందాం. పేరు కావాలి వీరికి. కీర్తి కండూతితో వెర్రెక్కిపోయారు. నాటి నుండి నేటి వరకు మనిషికి పేరు తెచ్చుకోవాలి అనే తపన ఎక్కువైపోతూనే ఉంది. ఈ రోజున పేరు ప్రఖ్యాతులు గడించే జూదం మరీ పేట్రేగిపోతోంది. నేను, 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 ఇదే స్మరణ. నేను సర్వనామ స్మరణ. కొందరు వ్యక్తులకు ఇదే ఎక్కువైపోయింది. మానవుడికి వచ్చిన పెద్ద జ్వరం ఇది. మనిషి కట్టుకున్న బాబెలు అతడి అహంకారానికి అద్దం పడుతోంది. అది టైగ్రిస్ యూఫ్రటీస్ లోయ మైదానం. ఈ మైదానం ఎంతో చరిత్ర గలది. భూగర్భ శాస్త్రజ్ఞుల తవ్వకాలలో కనిపెట్టిన శిథిలాలు మనకెంతో ఆసక్తిదాయకమైన పరిశోధనలు. అబ్రాహాము నివసించిన కల్దీయుల ఊరు అనే ఊరు, ఇటుకలతో కట్టిన పెద్ద ఇండ్లు, బలిపీఠాలు, నరబలి కూడా ఇచ్చేవారు. చిన్న పిల్లలను కణకణ మండే నిప్పుల్లోకి విసిరిపారేసేవారు. బాబెలు ఏమిటిది? మానవుడు దేవునికి వ్యతిరేకంగా చేసిన తిరుగుబాటుకు బాబెలు ప్రతీక. సర్వశక్తిమంతుడైన దేవునికి మానవుడు ఎదురు తిరిగాడు అనటానికి బాబెలు చరిత్రాత్మకమైన సాక్ష్యం. ఈ తిరుగుబాటు ఉద్యమానికి నాయకుడు నిమ్రోదు. బాబెలు నగర నిర్మాత, గోపురాన్ని రూపొందించిన దుష్ట ఇంజనీరు నిమ్రోదు. అక్కడ నుండి ప్రపంచ సామ్రాజ్యాన్ని సంపాదించాలని నిమ్రోదు కల, దుష్ట కళ. దేవుణ్ణి ఓడించి తానే ఒక దేవుడైపోవాలనే తాపత్రయం. తన కోరికలు ఈడేర్చుకునేందుకు ఎంతకైనా తెగిస్తాడు, సాహసిస్తాడు నిమ్రోదు. తన సామ్రాజ్యానికి ఒక కేంద్రం కావాలి. రాజధాని నగరం నిర్మించాలి. జనాన్ని పోగు చెయ్యాలి, సంఘటితపరచాలి. నిమ్రోదు రాజధాని బాబెలు నగరం. తానొక ప్రపంచ విజేత అయిపోతాడు. అందరి చేత జేజేలు చెప్పించుకుంటాడు. వందిమాగధులు కైవారం చేస్తుంటారు. ప్రజలలో తన పేరును విస్తృత ప్రచారం చేయించాలి. ఎక్కడ చూచినా నిమ్రోదు, నిమ్రోదు, నిమ్రోదు అని అతని కీర్తి నలుదిశలా ప్రసరించాలి. నిమ్రోదు నినాదాలు దిక్కులు పిక్కటిల్లిపోవాలి. అతని కీర్తికి శాశ్వతమైన స్థూపాలు నెలకొల్పాలి.
పాటల్లో మాటల్లో నిమ్రోదే. మానసికంగా మనుషులను ప్రభావితం చెయ్యాలి. నిమ్రోదీయ సంస్కృతితో లోకాన్ని నింపాలి. బాబెలు గోపురం, అది నిమ్రోదు కీర్తి కాపురం. రండి, అందరూ ఒకటి కండి, ప్రపంచ ప్రజలారా ఏకం కండి, నిమ్రోదు మనుష్యులైపోండి. ఇది అతని పేరు దాహం. కీర్తి కామన స్వాతిశయంతో కైపెక్కిపోయిన దైవ విరోధి నిమ్రోదు. సైతానీయ ప్రవృత్తికి పెట్టింది పేరు నిమ్రోదు. ఈ బాబెలు నిర్మాణం గురించి మరో దృక్కోణంలో చూతాము. వరదలు వస్తే ప్రజలకు ఆశ్రయంగా ఉంటుంది అనే ఉద్దేశ్యంతో నిమ్రోదు అది నిర్మించలేదు. తన ఘనతను ప్రదర్శించుకునేందుకు దాన్ని కట్టాడు నిమ్రోదు. మీరు విస్తరించి భూమిని నింపండి అని దేవుడు మానవునికి ఆజ్ఞాపించాడు. అయితే మానవుడు అలా చేయటానికి ఇష్టం లేక అందరూ ఒకే చోట ఉండిపోవాలని, దేవునికి వ్యతిరేక ఉద్యమం నిర్వహించాలని పూనుకున్నారు. ఈ షీనారు మైదానం మనిషి తలబిరుసుతనాన్ని వ్యక్తం చేస్తున్నది. దేవుడు నీతో మాకేం పని అన్నట్లుంది ఈ బాబెలు తిరుగుబాటు. ఇందులో మరో రహస్యం ఉంది. ఈ బాబెలు ఉద్యమం మత విషయికమైనది కూడా. సృష్టికర్తను మరచి ప్రజలు సృష్టమును పూజించే విధానానికి బాబెలు సంకేతం. గోపుర శిఖరాన సూర్యచంద్ర నక్షత్ర పూజా కార్యక్రమం ఉంది. ప్రకృతి శక్తుల భీభత్సం రాకుండా ఆకాశ శక్తులకు పూజలు చేసే ఉపశాంతి విధానమిది. బాబెలు గోపురం విషయంలో దేవుడు ఏమనుకుంటున్నాడు? 5, 6 వచనాలు. నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడాలని యెహోవా దిగివచ్చాడు. అప్పుడు యెహోవా అనుకున్నాడు, ఇదిగో జనం ఒక్కటే, వారికందరికీ భాష ఒక్కటే. వారు పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయ తలపెట్టిన ఏ పనైనా చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకరి మాట ఒకరికి తెలియకుండా అక్కడ వారి భాష తారుమారు చేతాము. యెహోవా అక్కడి నుండి భూమియందు అంతటా వారిని చెదరగొట్టాడు. గనుక వారు ఆ పట్టణం కట్టడం మానేశారు. దానికి బాబెలు అని పేరు పెట్టారు. ఎందుకంటే అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేశాడు. అక్కడి నుండి యెహోవా భూమియందు అంతటా వారిని చెదరగొట్టాడు.
వారందరికీ ఒకే భాష. పలు భాషలైతే ఒకరితో ఒకరు సంభాషించలేక సహవాసం చేయలేరు. భాష వారినందరినీ ఏకం చేసింది. వారంతా కలిసి ఎంత పనైనా సునాయాసంగా చేయగలరు. భాష వారికి అడ్డురాదు. ఎప్పటికప్పుడే సమాచారం విడుదలవుతుంది, ప్రసారమవుతుంది. అనుకున్నది అంటారు, అన్నది అప్పుడే చేసేస్తారు. మహాప్రళయం వచ్చినా మానవుని పతనం అతణ్ణి పాపిగానే ఉంచేసింది. పాపులు తిరుగుబాటు చేస్తుంటే దేవుడు చూస్తూ ఊరుకోడు, చర్య తీసుకుంటాడు. మానవులు మంచికి కాదు చెడుగు చేయటానికి ఒకటై విజృంభిస్తున్నారు. గనుక దేవుడు వారిని చెదరగొట్టి ఒకరి మాట ఒకరికి తెలియకుండా ఒకే భాషను పలు రకాల ప్రాంతీయ భాషలుగా మారుస్తున్నాడు. మనిషిలోని సృజనాత్మక శక్తి వెర్రితలలు వేస్తుంటే దేవుడు చర్య తీసుకొని తీరతాడు. మనిషి ఏదైనా చేయగలడు. చంద్రమండలానికి ఎగిరి వెళ్ళగలడు. భూమికి 10 కిలోమీటర్ల ఎత్తున విమానంలో వేగవంతంగా ప్రయాణం చేయగలడు. ఈ రోజున మనిషి శాస్త్ర విజ్ఞానం హద్దుమీరిపోతున్నది. మానవ జీవితంలో భాష ఎంత గొప్ప పాత్ర వహించగలదో చూచారా? భాష మానవుని భావ వ్యక్తీకరణ సాధనం. భాష మానవుని మేధకు అభివ్యక్తి. అయితే పాపి భాష శిక్షార్హమైనది. భాషలోని అశ్లీల ధోరణులు చెడుగు చేయటానికి మనుషులు ఈ భాషా సాధనంతో ఒకరినొకరు ఎలా ఉద్రేకపరుచుకుంటారో అదంతా నేడు మనం చూస్తూనే ఉన్నాం. భాష లేని మానవ జీవితం మూగబోతుంది. అది అనూహ్యం. మానవ కార్యకలాపాలు స్తంభించిపోతాయి. పాపి క్రియలు భాష లేకపోతే కొంతవరకైనా తగ్గుతాయి. ఒక ఆయన పరమ అబద్ధికుడని పేరు గడించాడు. అతనికి 14 భాషలు వచ్చు. అంటే అతడు 14 భాషల్లో అబద్ధాలు చెబుతాడు. అంచేత అతని పాపం 14 రెట్లకు పెరిగింది. మానవులంతా తిరుగుబాటులో ఒకటైపోయారు. కాని ఇప్పుడు భాషల తారుమారును బట్టి వేరైపోయారు. భాష మనుషులను కలుపగలదు, అదే భాష వేరు చేయగలదు కూడా. సరిహద్దుల కంటే, రాజకీయ పొలిమేరల కంటే, సముద్రాల కంటే మనుషులను భాషా విభేదాలు ఇంకా ఇంకా వేరుపరిచి దూరం చేయగలవు. భాషలు క్రమేణా పరిణతి చెందాయి అంటారు. కాని దేవుడు వారి భాషలను తారుమారు చేయగా అప్పుడే వివిధ భాషలు ఏర్పడ్డాయి.
బాబెలు నిర్మాణ పథకం చిన్నాభిన్నమైపోయింది. బాబెలు కేంద్రం నుండి, షీనారు మైదానం నుండి అటొకరు ఇటొకరు తలా ఒక దిక్కుకు తరలిపోయారు, చెదిరిపోయారు. ఇదో విచిత్రం. ఒకరి భాష ఒకరికి అర్థం కాదు. అసలు భాషే ఒక అద్భుతం. మాట్లాడడం, వినటం అనే రెండూ విచిత్రమైనవే. భాషా సృష్టికర్త అయిన దేవునికి స్తుతులు. దేవునికి సన్నిహితులైన వారికి భాష గొప్ప ఆశీర్వాదం. దేవునికి దూరమైన వారికి అదే భాష ఒక శాపం. దేవుని నిఘంటువులోనికి సైతాను రవాణా చేసే మాటలు శాపగ్రస్తమైనవి. తిట్లు, శాపనార్థాలు, అశ్లీలాలు ఇవన్నీ భాషా మాలిన్యానికి ప్రత్యక్ష నిదర్శనాలు. ఈ రోజున మళ్లీ ఒకసారి ఈ భాషా విషయంలో దేవుడు ఏదైనా చేస్తే బాగుంటుంది అనిపిస్తున్నది. బాబెలు గోపురం దగ్గర తారుమారైన భాషలు పెంతెకోస్తునాడు మళ్లీ దేవుని ఆత్మచేత ఒకటైనాయి. అన్ని భాషల్లో సువార్త ప్రకటించటంలో భాషపై ఉన్న తీర్పు విడుదల పొందింది. సోదరీ సోదరులారా, ఈ రోజున బైబిలు అన్ని భాషల్లోకి అనువదించబడింది. ఆధునిక భాషల్లోకి, ఆటవిక భాషల్లోకి కూడా బైబిలు వచ్చేసింది. శుభవార్త మానవజాతి అంతటి కోసం ఉద్దేశించబడింది. బాబెలు గోపురం భాషల తారుమారు సమస్యను దేవుడు తీర్చాడు, పరిష్కరించాడు. ప్రేమ భాషలో అన్ని భాషల మధ్య ప్రేమ సదవగాహన కలుగుతుంది. క్రీస్తునందు మళ్లీ అందరూ ఒకటవుతారు. మనిషి తన పేరు కోసం తాపత్రయపడడు. యేసు నామమును ఘనపరుస్తాడు. నిమ్రోదుకు నాశనం, యేసుకు సంపూర్ణ జయం, దిగ్విజయం.